కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. tadepalli YCP ఆఫీస్లో రచ్చరచ్చ విషయం ఏంటి అంటే, మామూలుగా మూలిగే నక్క మీద తాటిగా పడింది అంటారు కదా పెద్దల సామెత ఒకటి ఉంటుంది. అంటే పాపం అసలుకే ఆ నక్క ఏదో ఓపిక లేక అట్టట్టట్టట్ట ఏదో సేద తీరదామని చెప్పేసి తాటి చెట్టు కింద కూర్చుందంట. సో పండిన తాటిగా రాలి దాని మీద పడిందంట. ఇక అట్టా ఉంటుంది అనమాట. అప్పుడు దాని పరిస్థితి ఏంటి, మామూలుగానే మూలుగుతూ ఉంది, దానికి తగినట్టుగా ఇక ఆ తాటిగా పడితే సచ్చింది గొర్రె అంటారు కదా మామూలుగా, ఆ టైపులోనే. ఇక్కడ ఇప్పుడు ఈ పదం ఎందుకు ఉదహరిస్తున్నానంటే, సరే ఏ పార్టీకైనా సరే రాజకీయంగా గెలుపు ఓటములు అనేవి సహజమే, కానీ ఓటమి చెందినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా పార్టీకి సంబంధించిన కేడర్ కావచ్చు, నాయకులు కావచ్చు. సో వీళ్ళు వ్యవహరించిన తీరు మీకు తెలియజేస్తా. అయితే చాలా నిదానంగా బయటకు వచ్చింది ఇది. ఇది జరిగి కూడా అప్రాక్సిమేట్లీ ఒక వన్ వీక్ అవుతుంది. సో ఇప్పుడు ఎలా బయటపడింది అంటే, అది అప్పట్లో కూడా ఆర్టికల్ వేశారులే, కానీ ఆ ఆర్టికల్ చూడటానికి కూడా చాలా లేటుగా బయటకు వచ్చింది జనాల్లోకి. అది కూడా గ్రేట్ ఆంధ్రానే, వాళ్ళకు అనుకూలంగా ఉన్న పత్రికే, దాంట్లో వేశారు. ఆ ఆర్టికల్లో ఏంటి అంటే, tadepalli ఆఫీస్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి కొంతమంది దళిత మహిళలు ప్లాన్ చేసుకున్నారు. సో tadepalli వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వైసీపీకి సంబంధించిన యువనాయకుడు ఏదో అసభ్యకరమైన పదజాలం వాడాడంట వాళ్ళని ఉద్దేశించి. మరి ఎందుకు వచ్చిందో తెలియదు, అక్కడ ఆ ఫ్రిక్షన్ అయితే వచ్చింది. సో అప్పుడు ఏం జరిగింది, వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు కదా. సో సదరు విజయవాడకు సంబంధించిన మరొక వైసీపీ నాయకుడు ఉండి, అదేంటి అతను కూడా దళిత నాయకుడు, అతను అన్నాడంట, అదేంటి అలా మాట్లాడుతున్నావు ఆ మహిళల పట్ల అని చెప్పేసి ఆ యువ నాయకుడిని ఆయన కొంచెం గట్టిగానే ప్రశ్నించాడంట. ప్రశ్నిస్తే ఇంక అక్కడ మాట మాట పెరిగిందంట. ఇంకా ఏం చేస్తావు ఏం చేస్తావు అనే టైప్లో వెళ్ళి చివరికి చెప్పు తీసుకుని కొడతానని చెప్పేసి ఆ యువ నాయకుడు వాళ్ళపైన దురుసుగా వెళ్ళాడంట. ఇది జరిగిన పంచాయతీ. ఈ పంచాయతీ సెటిల్మెంట్లు ఎక్కడ జరిగితే తెలుసు కదా. ఇమీడియట్గా వీళ్ళందరూ కలిసి వెళ్ళి sajjala ramakrishna reddy గారు, అఫ్కోర్స్ పార్టీ పెద్ద కాబట్టి ఆయన కూడా ఒక పెద్ద స్థాయి నాయకుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళారు. ఇదిగోండి ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి చెప్పారు. చెబితే ఇమీడియట్గా ఆయన సదరు యువ నాయకుడికి ఫోన్ చేస్తే నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను ఏదేదో చెప్పుకొచ్చాడంట. రేపు పొద్దున వస్తాను అది ఇది అని చెప్పేసి అన్నాడంట. వాళ్ళు పట్టుబట్టి కూర్చున్నారు. సరే ఆయన లేడంటమ్మా, వేరే చోట ఉన్నాడంట, ఎక్కడో చెప్పాడంట. సరే ఇమీడియట్గా మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయి నెక్స్ట్ రోజు మళ్ళీ పని వాళ్ళు వచ్చారు. ఏ ప్రెస్టేజియస్ ఇష్యూ కదా. వచ్చిన తర్వాత మళ్ళీ sajjala ramakrishna reddy ఫోన్ చేసి లేళ్ల అప్పిరెడ్డి ఆయన ఉన్నాడు కదా, ఆయనకి ఫోన్ చేయించి ఆయన ద్వారా ఫోన్ చేయించాడంట. ఫోన్ చేపిస్తే వచ్చాడు సదరా యువనాయకుడు. వచ్చిన తర్వాత ఏంటి బాబు ఇటు మాట్లాడేవంటే ఇటు చేసేవంట అది ఇది సారీ చెప్పి అన్నట్టుగా అన్నాడంట. అసలు నేను ఎప్పుడు చెప్పు తీసుకుని కొడతానని చెప్పేసి ఈయన అన్నాడంట. సరే, ఎవరు అబద్ధం చెప్పారు ఎవరు నిజం చెప్పారని డిసైడ్ చేసేది ఒకటి ఉంటుంది కదా. అదేనండి ఇప్పుడు జనరేషన్లో సీసీ కెమెరా అని ఒకటి ఉంటుంది కదా, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, అది బయట పెట్టండి అని చెప్పేసి ఈ దళిత మహిళలు వీళ్ళు గట్టిగా పోరాటం చేశారు. పోరాటం కాదు, గట్టిగా నిలదీశారు, డిమాండ్ చేశారు. చేసేసరికి సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆ ఫుటేజ్ చూసిన తర్వాత సదరు యువ నాయకుడు చెప్పు తీసుకుని చూపించినట్టుగా మొత్తం క్లియర్ కట్గా తెలిసిందట. ఇక అంతే, సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి అన్నారు. సరే సారీ చెప్పాడట. సారీ చెప్పిన తర్వాత వీరు వెళ్ళిపోయారు. అక్కడ sajjala ramakrishna reddy గారి దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత కింద వెయిట్ చేస్తున్నారంట వాళ్ళు. మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటే sajjala ramakrishna reddy గారు బయటకు వెళ్తా మళ్ళీ వెహికల్ ఆపి ఏంటి ఇంకా ఏమున్నారు వెళ్ళలేదు ఏంటి అన్నాడంట. అంటే లేదు లేదు ఆయన మాత్రం చితక కొడతాం మేము వదలం అని చెప్పేసి వాళ్ళు అన్నారంట. అనేసరికి మరలా ఈయన పైకి వెళ్ళి మరలా ఈయన వీళ్ళని పైకి పిలిచి మరలా సముదాయించి ఆ యువనాయకుడిని పిలిచి మరలా రెండోసారి సారీ చెప్పించాడట. సో ఇప్పుడు ఈ క్యాండిడేట్ ఎవరో అర్థమైంది ఇంతకు మీకు చెప్తా. ఇతను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వ్యక్తి. ఇతను మొన్న పల్నాడు పార్లమెంటరీ సీటుకి అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేశాడు కదా. సో ఆ సామాజిక వర్గమే అనుకుంటా అతను కూడా. ఇతనికి ఇద్దాం అనుకున్నా యాక్చువల్గా అనిల్ కుమార్ యాదవ్ కంటే ముందుగా, కానీ మిస్ అయింది. ఎందుకంటే ఇదిగో ఇట్లాంటి వ్యవహార శైలే. వయసు ఎంతో లేదు, చిన్న వయసు, కానీ దుందుడుకు స్వభావం ఇవాళ రాజకీయాల్లో పనికొస్తాయా? అందులో ఇప్పుడు చూస్తున్నారుగా ఆ నోటి దురద ఉండి మాట్లాడటం వల్ల అటు ప్రజలకి దూరం అయ్యి ఇటు ప్రతిపక్షాలతో అప్పుడు తిట్లు తిన్నది కాకుండా ఇప్పుడు అధికార పక్షం వాళ్ళని అప్పుడు తిట్టారు కాబట్టి ఇప్పుడు వాటి మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి కదా. మరి ఈ పరిస్థితుల్లో ఇవాళ యువతరం ఎట్లా ఉండాలా? చాలా మెచ్యూర్డ్గా ఉండాలి. ఆ మెచ్యూరిటీ లేదు. అదేమిటి అంటే ఏం మాట్లాడతామో తెలియదు, మైక్ ముందుకు రాగానే పూనకాలు వచ్చేస్తాయేమో అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇటుక ఒక ఇటుక పేర్చుకుంటూ ఆయన ఏదో పార్టీని నిర్మించుకుంటే ఇట్లాంటి రెడీమేడ్ బ్యాచ్ అంతా వచ్చేసి ఆయన పార్టీని ఆయన్ని డ్యామేజ్ చేయడానికి కాకపోతే ఇంకేం ఎందుకు చేస్తున్నట్టు ఈ పనులన్నీ? అంతే కదా. ఇప్పుడు సదరా యువనాయకుడు అనే వ్యక్తి ఏదో అధికార ప్రతినిధిగా టీవీ డిబేట్లో ఉండి మాట్లాడేవాడే కానీ ప్రజలకు దగ్గరగా వెళ్ళి ఏదైనా చేసేది ఉందా? ప్రజలకు దగ్గరగా వెళ్ళే ప్రజాప్రతినిధులకే సంబంధించిన పరిస్థితులు అంతంత మాత్రంగా ఉంటే ఏదో టీవీలో కనబడిపోతున్నాం కదా అని మన ఇష్టం రీతిగా మాట్లాడితే చివరికి పార్టీని అబాస్పాలు చేసిన వాళ్ళు అవుతారు. పార్టీ అసలుకే కష్టకాలాల్లో ఉంది, ప్రతిపక్ష హోదా కూడా దొరకలా. సో ఏ విధంగా పార్టీని మరలా పునరుజ్జీవం పోయాలా అని చెప్పేసి ఆ నాయకులు భావిస్తూ ఉంటే ఈ విధంగా వీళ్ళ మూలిగే రకమే తాటిగా ఉండినట్టుగా వీళ్ళ వ్యవహార శైలి ఉంటే ఏమవుతుంది? చివరికి అల్టిమేట్గా అతనిదేం పోయిద్ది? పోయేది జగన్మోహన్ రెడ్డి గారు కదా.
సో వీళ్ళ పనులు అలా ఉంటాయన్నమాట. పాదయాత్ర చేసింది ఆయన, జైలుకి వెళ్ళొచ్చింది ఆయన, పార్టీని నిర్మించుకుంది ఆయన. వీళ్ళంతా రెడీమేడ్ బ్యాచ్ లాగా మధ్యలో వచ్చేసి అప్పుడేదో మాట్లాడి ఇప్పుడేదో మాట్లాడుకొని ఇవాళ వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పులు తీసుకొని కొడుతున్న వాళ్ళు వీళ్ళంటే దళితుల పైన, అది కూడా దళితుల్లో ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు కదా. మరి వాళ్ళ వైపు ఉంటే అసలు వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదండి, అదంతా కాదు. అసలు ఎవరినైనా కానీ దుందుడుకు స్వభావంతో ఉండటం ఏంటి అసలు? అతనికి వయసు తక్కువ మాటలు ఎక్కువ అన్నట్టుగా ఆయన మాటలు ఉంటాయి. సో అది పార్టీకి పెద్ద డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఆ రకంగా నోరు జారిన వాళ్ళు ఏ విధంగా ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నారు ఒకసారి చూడండి. అది కూడా ప్రజాప్రతినిధులే, మళ్ళీ వాళ్ళు డైరెక్ట్గా ఒకసారైనా గెలిచిన వాళ్ళు, ఇతను గెలిచింది లేదు పెట్టింది లేదు, కానీ వాళ్ళని కొట్టేస్తాను వీళ్ళని కొట్టేస్తాను బయటికి వెళ్ళిపోతే మరి వైసీపీ ఏమవుతుంది? చివరిగా sajjala ramakrishna reddy గారు 1-2 సార్లు మళ్ళీ పైకి పిలిచి సారీ చెప్పాల్సిన పరిస్థితికి వచ్చింది, అదే చెప్పించాల్సిన పరిస్థితి. వాళ్ళకి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లోనే ఏం చేసుకోవాలి అని అర్థం కాని ఉంటే మళ్ళీ పంచాయతీలు ఒకటి ఇలా ఉంటాయి అన్నమాట. ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ నోటి దురదన్న నాయకులు మాత్రం పార్టీకి దూరంగా పెట్టేసేయండి, లేకపోతే ఆ పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే అది కూడా పోయిద్ది. దీంట్లో మొహమాటం లేదు, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కూడా ఉండాలి బలంగా. సో అలాంటి ప్రతిపక్షానికి సంబంధించి పోరాటాలు చేయవలసిన నాయకులు ఇలాగా సొంత పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన నాయకులపైన అది చేస్తాం ఇది చేస్తాం పొడి చేస్తాం అది అంటే అదిగో చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బయటికి రాలేని పరిస్థితి తీసుకొస్తారు మీరు చేసే పనుల వల్ల. ఎవరు సమాధానం చెప్పలేరు. ఇప్పుడు అధికార పక్షం కౌంటర్ వేస్తుంది, ఏం చెప్తారు సమాధానం? ముందు మీ పార్టీలో సరి చేసుకోండి అని అన్నారు అనుకోండి. అఫ్కోర్స్ ఏ పార్టీలో అయినా ఉంటాయి, అందుకని బయటికి రానికుండా వీలైనంత వరకు చూసుకున్నారు, కానీ బయటకు వచ్చేసింది ఆర్టికల్. కాబట్టి ఇప్పుడు అసలుకే టైం బాగాల, టైం బాగున్నప్పుడు ఏమైంది, ఎన్ని గొడవలు జరిగినా అయ్యే సమస్య పోతాయి, ఆటోమేటిక్గా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతారు. కానీ ఇప్పుడు టైం బాగాలేదనుకోండి, వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ, ఒకళ్ళు వస్తే 100 మంది వెళ్ళిపోతూ ఉంటారు. దానికి తగినట్టుగా ఇప్పుడు ఈ బ్యాచ్ అంతా కూడా తయారయ్యారనుకోండి, ఇదిగో అసలుకే మోసం వస్తుంది. సో ఇప్పటికైనా ఈ యొక్క నాయకులు ఎవరెవరైతే వీళ్ళు నాయకులో పాడా మరి ఏ నాయకులో కానీ చివరికి ప్రజలకు దూరంగా ఉండేవాళ్ళు నాయకులు అని అంటారో ఏమో తెలియదు మరి నాకు తెలిసి అయితే. ప్రజలకు మనసులు గెలుచుకున్నవాడు నాయకుడు అవుతాడు, కానీ ప్రజల మీద పడి లేదా కొట్టేస్తాను ఏదైనా చేసేవాడు వాడు నాయకుడు అంటారని మరి ఎక్కడ నేను చదవలేదు, నేను వినలేదు మరి. సో అట్లాంటి వాళ్ళు మరి వైసీపీ సమర్థించుకుంటుందా, మరి దానికి తగినట్టుగా చర్యలు తీసుకుంటుందో చూద్దాం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, tadepalli కార్యాలయం అంటే ఎక్కడండి? పార్టీ ఓడిపోయిన తర్వాత కార్యాలయం ఖాళీ చేశారుగా, బయట ఉండదు రోడ్డు ప్రక్కన, బైపాస్ రోడ్డు ప్రక్కన. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లోనే పెట్టేసుకున్నారు, ఇంట్లోనే పెట్టుకున్నప్పుడు ఇదంతా జరిగింది. ఈ జరిగిన సీను ఇంకా జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళలేదట.
ఒకవేళ వెళ్లకుండా ఉండేలాగా జాగ్రత్త తీసుకున్నారు sajjala ramakrishna reddy గారు. sajjala ramakrishna reddy గారు ఏ విషయం కూడా దాయరు, మరి ఖచ్చితంగా చేరవేస్తారు. సో ఒకవేళ తెలిసినా తెలియనట్టు ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ ఏముందో ఇట్లాంటివన్నీ మామూలే అని అంటారా? ఏమనుకుంటారు మరి? ఒక నాయకుడిగా ఆయన మరి ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకుంటారా, లేదు చూసి చూడనట్టు వదిలేస్తాడా? ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం, మండలకు సంబంధించిన వాళ్ళనే ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన పెట్టుకుని తిరిగినప్పుడు ఇదేముంది పెద్ద విషయం ఏం కాదు కదా అని ఏమైనా సమర్థించుకుంటారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా tadepalli లో వైసీపీ ఆఫీసులో రచ్చ రచ్చ ఏదైతే ఆ దళితుల మహిళల పైన చెప్పు తీసుకుని కొడతానని వెళ్ళిన ఆ వ్యక్తి యువనాయకుడు, ఆయన పేరు ఏదైతే మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.